Breaking news చూస్తున్నాం. A P deputy C M Pawan Kalyan వ్యాఖ్యలపై CPI Narayana స్పందించారు. ఆయన వ్యాఖ్యలపై ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే పవన్ కళ్యాణ్ ను బర్తరఫ్ చేయాలి అని డిమాండ్ చేశారు. గతంలో పవన్ కళ్యాణ్ చేగువీర ఫాలోవర్ని అన్నారు, ఇప్పుడేమో సనాతని అంటున్నారు. అందుకోసమే అప్పుడొక రకంగా ఇప్పుడొక రకంగా మాట్లాడారు అంటున్నారు. అప్పుడు విప్లవకారుడు, ఇప్పుడు సనాతని అన్నారు CPI Narayana. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై ఆయన తీవ్రంగా స్పందించారు. గతంలో చేగువేరా వేషం ధరించి విప్లవకారుణ్ణి అన్నారు, ఇప్పుడేమో సనాతన ధర్మంలో ఉన్నాడు కాబట్టి దిష్టి అనే పదాన్ని వాడుతున్నారా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఇరు రాష్ట్రాల ప్రజల మధ్య విభేదాలు రేకెత్తించే విధంగా ఉన్నాయని CPI Narayana ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పవన్ కళ్యాణ్ గత వారం రోజుల క్రితం చేసిన వ్యాఖ్యలైతే తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారాయి. తెలంగాణ నాయకులు ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి తెలంగాణ ప్రజలకు అంటూ కూడా వారందరూ డిమాండ్ చేస్తున్నారు. లేదంటే పవన్ కళ్యాణ్ సినిమాలను కూడా తెలంగాణలో ఆడనీయము అంటూ కూడా వారు హెచ్చరికలు జారీ చేశారు. పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అంటూ కూడా హెచ్చరికలు చేశారు. నాయకులు, కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ కూడా స్పందిస్తున్నారు. మరి ఇంతవరకు పవన్ కళ్యాణ్ దీని మీద ఎటువంటి స్పందన ఇవ్వాలి, ఎటువంటి సంజాయిషి కూడా చెప్పుకోలేదు. ఖచ్చితంగా భేషరతు క్షమాపణ చెప్పాలి అంటూ కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే డిమాండ్ చేసినట్లుగా చూస్తున్నాము. ఇక కొంతమంది నాయకులైతే నువ్వు హైదరాబాద్ నుంచి వదిలి వెళ్ళిపో అంటూ కూడా డిమాండ్ చేశారు. మొత్తానికి ఈ పరిణామం ఎటువైపు వెళుతుందా అనేది కూడా రెండు రాజకీయ వర్గాల్లో, రెండు ప్రాంతాల రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఎలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు అంటూ కూడా కొంతమంది ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు CPI Narayana కూడా ఇదే విధంగా అన్నారు. గతంలో చేగువీర అనుచరుణ్ణి అంటూ కూడా విప్లవకారుల్లాగా మాట్లాడారు. ఇప్పుడేమో సనాతని అనే కొత్త వేషంతో బయటికి వచ్చి దిష్టి అనే పదాన్ని వాడుతున్నారు, ఏంటిది అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. మొత్తానికైతే దీని మీద పవన్ కళ్యాణ్ స్పందించాలి అని అందరూ ఎదురు చూస్తున్నారు. లేదంటే పవన్ కళ్యాణ్ తీయబోయే సినిమాలకు కావచ్చు, పవన్ కళ్యాణ్ హైదరాబాద్ పర్యటన నేపథ్యంలో కావచ్చు, తీవ్రమైన పరిణామాలు అయితే ఎదురు చూసే అవకాశం ఉంటుంది. ఇటు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఈ విషయంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక సినీ నటుడు, రాజకీయవేత్త ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఏంటి అంటూ కూడా వారు అసహనం వ్యక్తం చేస్తున్నారు.